గోదావరి ఉగ్రరూపం దాల్చింది. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు తోడు వరదలు కూడా తోడవడంతో తెలుగు రాష్ట్రాల్లో కూడా కురిసిన వర్షాలకు గోదావరిలో భారీగా వరద కొనసాగుతోంది. మేడిగడ్డ నుంచి భద్రాచలం, పోలవరం, ధవళేశ్వరం వరకు ఎర్రటి నీళ్లతో గోదావరి ఉధృతంగా ప్రవహిస్తోంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం దగ్గర గోదావరి ఉధృతి కొనసాగుతోంది. గోదావరి నీటి మట్టం నలభై ఏడు అడుగులకు చేరడంతో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. అటు చర్ల దగ్గరున్న తాలిపేరు ప్రాజెక్టుకు భారీగా వరద వస్తోంది. దీంతో తాలిపేరు ఇరవై ఐదు గేట్లు ఎత్తి యాభై ఏడు వేల క్యూసెక్కులు దిగువకు విడుదల చేస్తున్నారు. గోదావరి ఉగ్రరూపం దాల్చడంతో నదీ పరివాహక ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు అధికారులు. భద్రాచలం, తాలిపేరు ప్రాజెక్టుల నుంచి భారీగా వరద వస్తుండటంతో పోలవరం ప్రాజెక్టు దగ్గర గోదావరి ఉధృతి మరింత పెరిగింది. పోలవరం స్పిల్వే దగ్గర ముప్పై రెండు మీటర్లకు చేరింది నీటి మట్టం. పది లక్షల క్యూసెక్లకు పైగా వరద వస్తుండటంతో అన్ని గేట్లు ఓపెన్ చేసి వచ్చిన నీటిని వచ్చినట్టే దిగువకు విడుదల చేస్తున్నారు. పోలవరం దగ్గర వరద ఉధృతి కారణంగా గోదావరిలో లాంచీలు, పడవలు నిలిపివేశారు. మరోవైపు ధవళేశ్వరం బరాజ్ కు భారీగా వరద వస్తోంది. ప్రస్తుతం ఎనిమిది లక్షల ఎనభై ఆరు వేల క్యూసెక్ల ఇన్ఫ్లో ధవళేశ్వరం దగ్గర కనిపిస్తోంది. ధవళేశ్వరం దగ్గర గోదావరి నీటి మట్టం పదకొండు అడుగులకు చేరింది. దీంతో బరాజ్ నూట డెబ్బై ఐదు గేట్లు ఎత్తి ఎగువ నుంచి వచ్చిన నీరు వచ్చినట్టే సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. టీవీ స్క్రీన్ పైన చూడొచ్చు, భద్రాచలం దగ్గర ఎర్రటి గోదావరి ఏ స్థాయిలో నిండు కుండను తలపిస్తుందో చూడొచ్చు. మరోవైపు మిడిల్ బాక్స్ లో పోలవరం దగ్గర గోదావరి వరద ప్రవాహం ఒక్కసారిగా వచ్చి చేరడంతో గత రెండు మూడు రోజుల నుంచి అటు ఎగువ ప్రాంతాలు కురుస్తున్న భారీ వర్షాలు, ఇక్కడ కురుస్తున్న భారీ వర్షాలు, ఎగువ నుంచి వస్తున్న వరద మొత్తం అంతా కలిపి ఏ స్థాయిలో పోలవరం నిండు కుండను తలపిస్తుందో చూడొచ్చు. ఇక ధవళేశ్వరం కూడా ఆ ఎగువ స్థాయిలో కురుస్తున్న వర ఎగువ నుంచి వస్తున్న వరదతో నిండు కుండను తలపిస్తోంది. ఈసారి భారీగా నీటి మట్టం పెరిగింది ధవళేశ్వరం వద్ద.